హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? ప్రియ గారి దగ్గర అయితే ఉన్నానండి. శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ కొత్తగా వచ్చిన స్టాక్ అయితే మీతో షేర్ చేసుకుందామని వచ్చేసానండి. సో ఇవాళ మనం చూపించే స్టాక్ అంతా కూడా డైలీ వేర్ బేస్, అంటే అఫిషియల్ డైలీ వేర్ బేస్ దగ్గర నుంచి కొంచెం గ్రాండ్ పార్టీ వేర్ శారీస్ వరకు అన్ని చూపించబోతున్నానండి. ఇవాళ వీడియోలో థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవాళ కలెక్షన్ అంతా కూడా అన్ని చూపించేస్తానండి. సో బేసిక్గా శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ ఏంటంటే మీకు డైలీ వేర్ బేస్ నుంచి అన్ని కూడా ఉంటాయి. ఎవ్రీ వీక్ టెన్ డేస్కి ఒకసారి వచ్చిన అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాం. షాప్కి వస్తే రిమైనింగ్ ఉన్న కలెక్షన్ కూడా చూడొచ్చు అనమాట. కొన్ని శాంపుల్ మాత్రమే ఇవాళ వీడియోలో మనం చూపిస్తున్నామండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. చాలా వరకు ఎక్కువ ఎక్కువ ఆన్లైన్లో ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి ప్రియా గారివి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి. లొకేషన్ చూసుకున్నట్లయితే మనకు అనంతపూర్లో షాప్కి వచ్చి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆదిమూర్తి నగర్ కిందకు వస్తుందండి, శ్రీ చైతన్యకి ఆపోజిట్. ఇంకా మనకు మెయిన్ రోడ్ నుంచి చెప్పాలన్నట్లయితే రిలయన్స్ ట్రెండ్స్ నుంచి జస్ట్ స్ట్రైట్గా వచ్చామంటే అదే వీధిలోనే మనకు మెయిన్ రోడ్లోనే ఉంటుంది శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అండి. సో హాయ్ ప్రియ గారు.
హాయ్ వేద గారు.
మేము చెప్పింది కరెక్టే కదా? లో ఆన్లైన్లో బాగా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి కదా ఇవి ఆన్లైన్లో.
ఆ! ఆన్‌లైన్ బావుందండి మాకి.
సో సో ఇప్పుడు మనం ఇవాళ ఏమేమి చూడబోతున్నాం శారీస్ అన్ని, ఎలాంటి శారీస్?
లాస్ట్ టైం ఇదే ప్యాటర్న్‌లో నేను ఆహ్, టోమ్ డిజైన్‌లో చూపించిన అనుపమ సిల్క్. దానికి చానా బాగా రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే,
దాంట్లోనే చాలా ఆ క్లాత్ నచ్చి కస్టమర్స్ అందరూ అదే డిజైన్ అడిగినారు కాబట్టి నేను మళ్ళీ దా- అదే క్లాత్ తెప్పించినాను.
సో అదే క్లాత్ డిజైన్ వేరే వేరే ఉంటుంది.
డిజైన్ వేరే, డిజైన్ వేరే,
ఇది ఎందుకంటే కాటన్ సిల్క్ మిక్స్ కాబట్టి సాఫ్ట్ గా ఉంది,
మిక్స్ కాబట్టి చాలా స్మూత్ ఉంటది క్లాత్.
అండ్ ఇంకొకటి దీన్ని మనం నారాయణపేట వీవింగ్ ఎలా వస్తుందో ఆ టైప్ అనిపిస్తుంది కొంచెం.
యాక్చువల్గా దీనికి హైలైట్ ఏమంటే జెరీ బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ జెరీ బార్డర్ రావడం వల్ల ఇది శారీ కొంచెం హైలైట్ అయింది దీనికి. శారీ అంతా కూడా డైమండ్ షేప్ డిజైన్ అన్నమాట. మొత్తం చాలా స్మూత్ ఉంటుంది. ఈ శారీస్ లో కలర్ చార్ట్ వచ్చేసి bottle green colour, mustard yellow colour ఉంది.
ఓకే ఓకే. అండ్ పళ్ళు ఇవన్నీ స్మాల్ స్మాల్ పళ్ళుస్ వస్తాయా?
పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
బాగా వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా స్మాల్ ఫ్లవర్స్.
బ్లౌజ్ బుట్టి వస్తుంది, స్మాల్ బుట్టి వస్తుంది.
ఓకే, ఎంత అండి ఇది M R P?
Thousand ninety nine.
Thousand ninety nine. Okay.
దీంట్లోనే నెక్స్ట్ ప్యాటర్న్ అన్నమాట.
అంటే ఇవి వితౌట్ ఐరన్ కూడా నడుస్తుంది సార్, రఫ్ అండ్ టఫ్కి బాగుంటుంది.
సేమ్ ఇది ఐరన్ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్. ఇప్పుడు టీచర్స్ కి కానీ లెక్చరర్స్ కి కానీ కాలేజ్కి వేసుకెళ్ళేకి చాలా బాగుంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
సేమ్ టైం కంఫర్ట్ ఉంటుంది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కానీ ఏమి ఇరిటేషన్ ఉండడం అట్లా ఏమి ఉండదు,
ఇవి ఈ క్లాత్ బబుల్స్ రావడం కానీ కలర్స్ పోవడము.
ఏముండదు, అలా ఏముండదు అస్సలు.
ఓకే
దీంట్లో నెక్స్ట్ డిజైన్ లో వచ్చి bottle green, mustard yellow and maroon red colour combination.
Okay,
ఇవన్నీ టెంపుల్స్కి వెళ్ళే కూడా బాగుంటాయండి. చాలా మంది ఇప్పుడు అందరూ టెంపుల్స్ కి జెరీ బార్డర్ ఉండాలి అని అంటున్నారు అనమాట.
సింపుల్గా బాగున్నాయి.
టెంపుల్స్ కి ఇవి కూడా బాగుంటాయి.
పళ్ళు ఇలా వచ్చింది ఇది సరే. ఓకే, సేమ్ ఇట్లా డిఫరెంట్గా వచ్చింది ఫ్లవర్స్తో.
ఇదిగోండి. సేమ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా క్రీపర్స్ డిజైన్ వచ్చింది.
Same range, same thousand ninety nine rupees.
Thousand ninety nine.
Okay.
Next sari మొత్తం ప్లెయిన్ కలర్, ప్లెయిన్ శారీ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Peacock blue colour, maroon red colour, bottle green colour. ఈ క్లాత్ కూడా షైనింగ్ ఉంటుంది, కొంచెం సిల్క్ టైప్ లో షైనింగ్ ఉంటుంది.
కానీ స్మూత్గా ఉంది క్లాత్.
చాలా స్మూత్ ఉంటుంది అసలు క్లాత్.
సో ఇవన్నీ ఒకే రేంజ్ ఉంటారా?
ఆ ఇవన్నీ ఒకే రేంజ్.
సో బాగా హార్డ్ సెల్లింగ్ ఉందని చెప్పేసి నెంబర్ ఆఫ్ వెరైటీస్ తెప్పించారు.
ఆ దీంట్లోనే శారీ పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బుట్టీస్ వచ్చినాయి ఇట్లా, Contrast blouse.
okay.
Next sari, sari మొత్తం కూడా ప్లెయిన్ వచ్చిందండి.
ఓకే, బాగుంది ఇది కూడా.
క్రీపర్స్ డిజైన్ వచ్చింది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది లుక్.
కానీ కడితే చాలా బాగుంటుంది ఇది. డబుల్ బోర్డర్ స్టైల్ వచ్చింది కదా, అది ఆ ఫ్లవర్స్ మల్టిపుల్ కలర్స్తో వచ్చాయి కదా, చాలా బాగుంది.
కలర్స్ వచ్చేసరికి pink pink and maroon red combination dual shade వచ్చింది. Peacock blue colour, black colour వచ్చింది దీంట్లో. దీనికి కలంకారీ ప్యాటర్న్ లో కొంగు ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చింది పెద్దగా, సింగిల్ పీకాక్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ బుట్టి వచ్చింది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ శారీ హిబ్రో సిల్క్.
హిబ్రో ఏదో ఒక పేరు కొత్త హిబ్రో సిల్క్.
హిబ్రో సిల్క్ క్వాలిటీ చాలా బాగుంటుంది చూడండి. క్లాత్ అసలు మీరు క్లాత్ ఫీల్ అయితే చాలా high quality, premium quality cloth అన్నమాట ఇది. శారీ అంతా కూడా పెయింటింగ్ టైప్ లో ఉంటుంది, షేడెడ్ డిజైన్ మొత్తం. పైన వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది, కింద అంతా మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి ఇట్లా బంచెస్ లాగా. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది, లైన్స్ వచ్చేసరికి.
ఓకే,
బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఇట్లా బ్లూ కలర్ మీద లైన్స్ వచ్చినాయి.
సేమ్ బ్లూ కలర్లో లైన్స్ వచ్చాయి. అని నాకు ఫినిషింగ్ బాగా నచ్చింది, బార్డర్ దగ్గర కానీ ఇదంతా కూడా ఫినిషింగ్ బాగా వచ్చింది.
టూ సైడ్స్ కూడా మొత్తం ఇట్లా జిగ్జాగ్ చేసినారు శారీ అంతా కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి fourteen ninety nine.
Fourteen ninety nine. Okay. So ఇందులో
దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అన్నమాట. అది బ్లూ కలర్, ఇది పేస్టల్ గ్రీన్ కలర్.
ఓకే.
దీంట్లో అన్ని పేస్టల్ కలర్సే వచ్చినాయి, డార్క్ కలర్స్ ఏం లేవు. లైట్ దాని మీద మల్టీ కలర్స్ లో ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. సేమ్ పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. సో కలర్స్ కూడా అన్ని చూపిస్తున్నారండి ప్రియా గారు, ఎందుకంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మనకు ఆన్లైన్ బుకింగ్ ఉంది కాబట్టి. సో ఒకవేళ చూసే వాళ్ళు మీకు ఈ ఐటమ్ నచ్చింది అనుకోండి, డిజైన్ కానీ క్వాలిటీ అంతా మంచిగా ఉంది, సో కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా తెప్పించుకోవచ్చు.
Next green, పేస్టల్ గ్రీన్ కలర్లో పైన అంతా ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఓకే.
బాటమ్ వచ్చేసరికి మొత్తం రోజ్ బంచెస్ వచ్చినాయి, ఫ్లవర్ బంచెస్. షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సేమ్.
అసలు చూస్తుంటే ఈ జూట్ నే మంచిగా స్మూత్ చేసి ఇచ్చినట్లు ఫీలింగ్ అనిపిస్తుంది.
చాలా అసలు క్లాత్ చూడండి, చాలా హై క్వాలిటీ ఉంది క్లాత్ కూడా అసలు.
ఉమ్. ఉమ్. ఇందులో ఉమ్.
నెక్స్ట్ ఇది పెయింటింగ్, ఇది కూడా హిబ్రో సిల్క్ లోనే.
ఉమ్.
ఇంత ముందు చూసింది వేరే ప్యాటర్న్, ఇది వేరే ప్యాటర్న్ అన్నమాట.
ఓకే.
ఇది మొత్తం పెయింటింగ్ టైప్ వస్తుంది, స్ట్రోక్స్ ఇస్తారు కదా, ఆ మొత్తం ఇట్లా స్ట్రోక్ టైప్ పెయింటింగ్ టైప్ వస్తుంది.
ఇట్లా స్క్రీన్ స్క్రీన్ ప్రింట్స్ లాగా వచ్చేసాయి అన్ని. ఉమ్.
కింద అంతా కూడా ఏదో ఇట్లా గడ్డి మొలిచినట్లు అట్లా ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఆ కింద ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ పళ్ళు వస్తుంది అనమాట.
ఓకే, దీనికి పళ్ళు బాగా హైలైట్ అయింది కదా. ఉమ్.
పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ ఏ కలర్ అదే కలర్.
బాగుంది. ఇవన్నీ fourteen ninety nine.
Fourteen ninety nine.
And ఈ డిజైన్లో కలర్స్ ఇవి.
ఇవన్నీ కలర్స్ దీంట్లో. ఇవన్నీ కాలేజ్ వాళ్ళు ఇట్లా లెక్చరర్స్ కానీ ఆఫీసర్స్ ఎవరైనా కానీ కట్టుకున్నాను, అఫీషియల్ యూజ్.
బట్ అన్నీ అఫిషియల్ యూజ్, రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా వేయాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది.
ఇవన్నీ కొంచెం యూనిక్ ఉంటుంది, యూనిక్ ఉంటాయి శారీస్. యూనిక్ శారీస్ కావాలి అంటే జిఎన్ఎస్కి రావాలి.
అబ్బా.
<laughs> శారీ మొత్తం మా దగ్గర యూనిక్ ఉంటాయండి శారీస్, రెగ్యులర్ ఏమి ఉండవు, కొంచెం వెరైటీ ఉంటాయి శారీస్.
నిజమే నిజమే నిజమేనండి, నిజమే. ఓకే. అవును అవును. ఉమ్. ఓకే.
ఇది వచ్చేసరికి మొత్తం బ్లూ షేడ్స్ అనమాట, అన్ని బ్లూ కలర్లోనే షేడ్స్ వచ్చినాయి.
ఉమ్.
కిందంతా బంచెస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసరికి సేమ్ బాటమ్ ఏదైతే వచ్చిందో బంచ్ అది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది,
Okay.
Grey colour checks డిజైన్లో వచ్చింది blouse, contrast blouse.
ఉమ్. ఉమ్.
Next trending lavender, lavender shade and blue షేడ్స్లో వచ్చినాయి ఇవి.
Okay.
మొత్తం బార్డర్ అన్ని పేస్టల్ కలర్స్ అండి, లైట్ కలర్స్, చాలా యూనిక్ ఉన్నాయి శారీస్ కూడా.
కలర్స్ అన్నీ బాగున్నాయి కదా దీనిలో, చాలా బాగున్నాయి. ఉమ్. ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి lavender colour.
Um.
Next peach colour,
um.
peach pink colour కాంబినేషన్లో శారీ అంతా.
ఉమ్.
బాటమ్ ఏదైతే వచ్చిందో ఫ్లవర్ బంచ్ అదే పళ్ళు మొత్తం వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఉమ్.
ఇవన్నీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
వావ్, ఈ డిజైన్ భలే ఉంది.
Next art silk,
Art silk. Okay.
Afrin art silk అన్నమాట.
ఉమ్.
ఇదంతా ఒక క్యాట్లాగ్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
శారీకి కలర్ చేంజ్ అయితే బాటమ్ ఉండే ఇమేజెస్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట.
ఓకే.
ఇది pista green and sky blue కాంబినేషన్లో వచ్చింది శారీ అంతా కూడా.
ఉమ్.
శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి హార్ట్స్ డిజైన్ వచ్చిందండి, సైనికులు.
హార్స్ సైనికులు, కానీ ఇమేజెస్ చాలా క్లారిటీగా వచ్చాయి కదా.
చాలా బాగుంది.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి ఇట్లా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అందరు కాంట్రాస్ట్ బ్లౌజ్ అడుగుతున్నారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి twelve ninety nine.
Twelve ninety art silk లో ఇది.
Art silk.
Okay.
Next peach colour. Peach colour లో బాటమ్ వచ్చేసరికి టెంకాయ చెట్లు, ఎలిఫెంట్స్ వచ్చినాయి.
ఏనుగు, ఎలిఫెంట్స్ తో ఒక కేరళ వాతావరణము మొత్తం అంతా.
ఆ చాలా లైట్ వెయిట్ ఉంది క్లాత్, చూస్తే మీరు చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. శారీ డబల్ షేడ్ వచ్చింది, పైన పీచ్ కలర్, బాటమ్ వచ్చేసరికి క్రీమ్ కలర్. బ్లౌజ్ కూడా ఇట్లా కలర్ఫుల్ గా ఆరెంజ్ కలర్ లో వచ్చింది.
Okay, twelve ninety nine ఇవన్నీ కూడా.
ట్వెల్వ్ నైంటీ నైన్, ఇవన్నీ twelve ninety nine.
Okay.
Next sari pista green and cream colour combination లో కింద లేడీ ఇమేజెస్ వచ్చినాయి. వాళ్ళంతా కూడా ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ పట్టుకొని ఉన్నారు. పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఏమో brown and cream colour combination లో ఉంది. నెక్స్ట్ ఇది cream colour and beige colour combination, bottom వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఆ థీమ్ చూస్తే ఒక
థీమ్ అంతా రాజు
తార్ ఎడారిలో నడుస్తున్నట్లు అనిపిస్తుంది అదంతా.
<laughs>
అంటే ఆ ఇసుక తిన్నెల పైన రాజులు వెళ్తారు కదా, అలా అనిపిస్తుంది చూస్తుంటే.
ఆ రాజు లేదా యుద్ధంకి వెళ్తున్నట్లు ఉంది.
Okay, twelve ninety nine rupees మాత్రమేనండి. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి ఇలాంటివన్నీ కూడా. ఇందాక ప్రియ గారు చెప్పినట్లే వీళ్ళ దగ్గరే దొరికే ఐటమ్స్ చాలానే ఉన్నాయి. అవి నచ్చి కూడా చాలా మంది వీళ్ళ దగ్గర పర్చేస్ చేస్తున్నారు. రెగ్యులర్గా లేదు, అన్ని చోట్ల ఉన్నట్లు మీ దగ్గర లేవు అని చెప్పి. సో హ్యాపీ, మంచి మంచి కలెక్షన్ మా కోసం వెతికి తీసుకొస్తున్నాం.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డైమండ్ షేప్ వస్తుందండి.
బ్లౌజ్
నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ కలర్, బాటమ్ వచ్చేసరికి ఒక లైట్ బీజ్ కలర్ కాంబినేషన్, కింద ఇమేజెస్ వచ్చినాయండి. ఆ ఇమేజెస్ అయితే నాకేం అర్థం అవ్వడం లేదు. అంటే రాజు వెళ్తున్నాడు, చెలికత్తెలు కూడా వెళ్తున్నట్లున్నారు.
<laughs>
మనమే ఊహించుకోవాలి స్టోరీ ఏముంది అని.
ఏముంటది అనేది అంతే.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్రౌన్ కలర్ మీద క్రీమ్ కలర్. కానీ ఇమేజెస్ చాలా క్లారిటీగా ఉన్నాయండి, చాలా క్లియర్ కూడా ఉన్నాయి అసలు.
క్లారిటీ ఉన్నాయి. అవును, అంటే డల్ ఫినిష్ కాకుండా ఒక మంచి బ్రైట్ ఫినిష్ తో ఉన్నాయి.
Next peach colour, peach and light orange combination, కిందంతా కూడా ఇమేజెస్ వచ్చినాయి. అంటే రాజు వెళ్తున్నాడు ఏనుగు మీద కూర్చొని. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
మొత్తం ఇవంతా రాజస్థాన్ థీమ్స్ వచ్చినట్లున్నాయి ఆల్మోస్ట్ కదా.
ఆ
రాజస్థాన్ థీమ్స్ వచ్చాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది ఇది. అన్ని స్కిన్ టోన్స్ కి మ్యాచ్ అవుతుంది ఇది.
ఇది చాక్లెట్ కలర్ కాంబినేషన్, కింద వచ్చేసరికి మొత్తం టోమ్ డిజైన్స్ వచ్చినాయి, టోమ్స్ వచ్చినాయి, క్యామెల్ వచ్చింది, రాజస్థానీ థీమ్ మొత్తం. ఇక్కడ పళ్ళు చూసేసరికి మొత్తం బాటమ్ ఏదైతే వచ్చిందో అదే వచ్చింది.
కొంచెం పెద్ద పెద్దగా వచ్చేస్తుంది.
క్యామెల్స్ వచ్చినాయి, ఎలిఫెంట్స్ వచ్చినాయి.
టోమ్ డిజైన్ ట్రీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా twelve ninety nine.
Okay, next వచ్చేటప్పటికి అన్ని కూడా కొంచెం పార్టీ వేర్ అండి. రిసెప్షన్స్ కానివ్వండి, హై ఫ్యాన్సీ వేర్ చూపించబోతున్నారు ప్రియ గారు అయితే. అండ్
యాక్చువల్గా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదండి, మ్యారేజెస్కి పట్టు చీరలు తీసుకున్నా కానీ వేలల్లో పెట్టి తీసుకుంటారు. అది మహా అంటే ఒకసారి కడతారు, లేదంటే టూ టైమ్స్ కడతారు, అది ఇంకా అది బీరువాకే అంకితం అయిపోయి ఉంటుంది.
అవును, అంతే.
దానికన్నా బెటర్ ఇట్లా ఈ ఈ కాస్ట్లో శారీస్ తీసుకొని దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ కానీ వర్క్ బ్లౌజ్ వేయించుకుంటే హెవీగా చూసేకి ఇది ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ శారీలా కనిపిస్తుంది అండి మార్కెట్లో.
అండ్ మళ్ళీ కూడా యూస్ చేయొచ్చు దీన్ని.
మళ్ళీ ఇది ఎన్ని టైమ్స్ అయినా యూస్ చేయొచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇవి శారీస్ అన్ని బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్కి అమ్ముతున్నారండి. కానీ మన దగ్గర చాలా రీజనబుల్గా పెట్టినాం మనం ప్రైజెస్. ఈ ప్రైజెస్ చూస్తే అందరు కస్టమర్స్ ఫస్ట్ శ్రీ జిఎన్ఎస్కి వచ్చేసేయాలన్నమాట.
<laughs>
ఎవరు ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనమాట. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే ఉంటాయి ఇవి శారీస్.
ఓకే.
ఇవి వచ్చి టిష్యూ శారీస్ మొత్తం. అంటే మ్యారేజెస్కి ఇప్పుడు గోల్డ్ ట్రెండింగ్ కదండి, గోల్డ్ కలర్ శారీస్ కడుతున్నారు. శారీ అంతా కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్లో చెక్స్ డిజైన్ వచ్చింది. చెక్స్ అండ్ అది gold colour and silver colour combination ఇది శారీ.
ఓకే ఓకే.
డ్యూయల్ షేడ్ ఉంది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ ఉంది, షార్ట్ పళ్ళు వచ్చింది.
షార్ట్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్.
దీనికి ఒక మంచి రెడ్ దానిపైన వర్క్ చేపిస్తే రెడ్ బ్లౌజ్ రా కాంట్రాస్ట్ ఏది వేసినా.
ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కానీ ఏది వేసినా కానీ చాలా సూపర్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only fifteen hundred.
Okay, online payment చేసేవాళ్ళు ఇప్పుడు చేసేసండి. ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర కలర్స్ కూడా చూపించేస్తున్నాను ఆల్రెడీ ఒకటి.
ఆన్లైన్ పేమెంట్కి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
Okay.
Next sari copper, copper zari అన్నమాట శారీ మొత్తం. ఇవన్నీ కూడా మళ్ళీ వీవింగ్ శారీసే. ఇవన్నీ ప్యూర్ బనారసి వీవింగ్ శారీసే అన్ని కూడా.
ఓకే ఓకే.
శారీ మొత్తం కాపర్ కలర్ వచ్చింది అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో జరీ
అంటే ఇవన్నీ పవర్ లూమ్ వస్తాయి కదా, అన్ని పవర్ లూమ్ వీవింగ్ అంతా.
మొత్తం. ఇంకా శారీ మొత్తం ఇట్లా పళ్ళు వచ్చేసరికి gold and silver colour combination ఉంది. బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి ఇంకా వేరే బ్లౌజ్ వేయాల్సిన అవసరం కూడా లేదు.
అవును, గోల్డ్ వచ్చేస్తుంది కాబట్టి ఇదే బాగుంటుంది కాంబినేషన్.
కాపర్కి గోల్డ్ కలర్ బ్లౌజ్ అన్నమాట కాంబినేషన్. అంటే ఇది ఎంత హెవీగా వచ్చిందంటే బ్లౌజ్, దీనికి వర్క్ వేయాల్సిన అవసరం కూడా లేదు. మొత్తం బ్లౌజే ఫుల్ గ్రాండ్గా వచ్చింది అసలు. ఈ శారీస్ అన్ని కూడా fifteen hundred. Next sari silver colour, silver and gold combination.
And
మొత్తం జరీ వచ్చింది. మీరు బ్యాక్ సైడ్ చూసే కూడా మొత్తం వీవింగ్,
ఓకే.
ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది, గోల్డెన్ జరీ పళ్ళు.
ఓకే.
పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ కూడా.
ఓకే.
ఇది కూడా fifteen hundred. Next sari crush tissue sari అండి. మామూలుగా ఇంత ముందు సింగిల్ షేడ్ వచ్చింది, ఇప్పుడు డబల్ షేడ్ అన్నమాట.
ఓకే. Crush tissue, okay.
Crush tissue చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డబల్ షేడ్. బాటమ్ వచ్చేసరికి blue colour, copper sulphate blue colour. Top వచ్చేసరికి green colour, parrot green colour వచ్చింది.
Okay.
ఈ శారీకి కూడా బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, అంటే బార్డర్ లెస్ లోనే మ్యాంగో టైప్ లో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ మీద జెరీ లైన్స్ వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి fifteen hundred.
Fifteen.
Next colour, ఇది ప్లెయిన్ శారీ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్, టాప్ వచ్చేసరికి మూంగ్ దాల్ గ్రీన్ కలర్, మూంగ్ దాల్ గ్రీన్ కలర్, మొత్తం జెరీ బార్డర్ వచ్చింది.
ముందలు ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు వస్తుంది.
నేను ఒకటి అబ్జర్వ్ చేసిందంటే ఈ జరీ కూడా కొన్ని కొన్ని ఇట్లా ఈ పోగులన్నీ ఇట్లా వస్తాయన్నమాట.
కానీ ఇది ఫినిషింగ్ చాలా క్లియర్గా ఉంది, అసలు
ఆ బాగా వచ్చింది అది. ఆ పోగులు అట్లా వస్తుందంటే మనము అంటే కట్టుకున్నప్పుడు ఇవంతా బాడీ కుచ్చుతుంది ఎక్కువ, బట్ ఇది ఫినిషింగ్ వచ్చేస్తుంది.
కుచ్చుకుంటాయి, కానీ ఇది లేదు, చాలా స్మూత్ ఉంది ఫినిషింగ్ అయితే.
ఇది ఒకటి చూడాలి, ఎందుకంటే ఈ వివింగ్ లో అదే అనమాట, ఫినిషింగ్ బాగుంటే ఇబ్బంది లేదు, లేకపోతే కుచ్చుతా ఉంటుంది సారీ.
ఆ ఈ శారీ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్. దాంట్లో ఇవి కలర్స్ అన్నమాట.
ఓకే, అన్ని మంచి కలర్స్, రెడ్ కలర్స్ ఫీలింగ్ అనిపిస్తుంది అంతా.
చాలా బాగున్నాయి, కలర్ఫుల్స్, బ్లై చాలా బ్రైట్గా ఉన్నాయి అసలు.
శారీ కూడా హెవీ ఉంది, ఇది హెవీ ఉంది శారీ, బాగుంది బాగుంది.
ఫంక్షన్స్కి హ్యాపీగా కట్టుకోవచ్చు అండి. పట్టు చీరల కన్నా వేలు పెట్టే కన్నా ఇలాంటి శారీస్ పట్టు కట్టుకోవచ్చు.
స్మూత్ ఉంది, ఫ్రిల్స్ కూడా నీట్గా పడతాయి కదా. ఓకే,
ఫ్రిల్స్ కూడా బాగా పడతాయి. టాప్ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్, అంటే onion pink plus gold colour combination type ఉంది. బాటమ్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ వచ్చేసి
పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్.
మన దగ్గర ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నా పేరప్ చేస్తే కూడా ఇంకా బాగు బాగా అనిపిస్తుంది ఇలాంటి సారీస్ పైకి.
Next blue and grey colour combination. Top వచ్చేసరికి స్కై బ్లూ కలర్, బాటమ్ వచ్చేసరికి grey colour combination. Both sides zari border అంతా కూడా క్రీపర్స్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది. ఇవన్నీ కూడా sixteen hundred. Next tissue sari, మొత్తం గోల్డెన్ కలర్ శారీ వచ్చింది. శారీ అంతా కూడా జిగ్జాగ్ షేప్ లో వీవింగ్ డిజైన్ వచ్చింది. శారీకి టాప్ వచ్చేసరికి టూ ఇంచెస్ బార్డర్, బాటమ్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా డైమండ్ షేప్ డిజైన్. ఇక్కడ పళ్ళు చూస్తే పళ్ళు మొత్తం ఇట్లా ఫ్లవర్ బొకే టైప్ లో వచ్చిందండి, మొత్తం జెరీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి చాలా రిచ్ బ్లౌజ్ వచ్చింది, brocade blouse, golden zari dots తో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే.
ఇవన్నీ ఫంక్షన్స్ కట్టుకోనిక బాగుంటాయండి. Next rose gold colour, rose gold colour combination లో మొత్తం కాపర్ జెరీ వచ్చింది శారీ అంతా కూడా. దీనికి బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్, పిస్తా green colour combination, gap border style వచ్చింది.
Gap border style వచ్చింది అంతా. ఇదంతా టిష్యూ ఐటమ్ అంతా, టిష్యూ పైన మొత్తం ఇట్లా వీవింగ్ వచ్చేస్తుంది.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా డ్రాప్స్ టైప్ లో చాలా స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసరికి. అసలు బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు ఏ బ్లౌ కలర్ వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
ఎయిటీన్. ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే, నెక్స్ట్ కలర్ ఇది.
నెక్స్ట్ లైట్ రోస్ మీద కాపర్ డిజైన్.
ఉమ్, ఉమ్,
బాటమ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చి మొత్తం డిజైన్ వచ్చింది. టాప్ వచ్చేసరికి మొత్తం డైమండ్ షేప్ లో డిజైన్ వచ్చింది.
ఉమ్,
పళ్ళు ఏమో సేమ్ డ్రాప్స్ షేప్ లో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా eighteen hundred.
Okay.
Next Banarasi silk saris, blue colour, viscose viscose బనార బనారసి viscose అన్నమాట.
ఉమ్. ఇది విస్కోస్ పైన ఇది విస్కోస్ పైన బనారస్. ఉమ్, ఉమ్,
శారీ మొత్తం బ్లూ కలర్ కాంబినేషన్ లో వీవింగ్ వచ్చింది.
ఉమ్,
ఇదంతా కూడా శారీకి బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం వీవింగ్ వచ్చింది,
ఉమ్, ఉమ్,
జెరీ వీవింగ్ వచ్చింది. అక్కడక్కడ బుట్టీస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు, మొత్తం గ్రాండ్గా వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది.
ఉమ్.
బ్లౌజ్ ఏమో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ కి బార్డర్ వచ్చింది.
ఇవి ఎంత వస్తాయండి?
ఇది కూడా Eighteen hundred.
Eighteen hundred. ఇందులో కలర్స్ ఇవన్నీ.
దీంట్లో ఇది ఇంకొక కలర్ అండి,
సేమ్ ప్యాటర్న్లో కలర్ చేంజ్ అయింది చూడండి ఒకసారి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్తో వస్తుంది ఇది కూడా.
ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్,
ఇది ఏదైనా మ్యారేజెస్ కి ఫంక్షన్స్ కి కట్టుకొని వెళ్ళొచ్చు.
ఉమ్,
ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫంక్షన్స్ కి బాగుంటుంది కట్టుకున్నా గానీ.
ఉమ్,
ఇప్పుడు యంగ్స్టర్స్ వెయిట్ శారీస్ కట్టుకోలేకపోతున్నారండి, లైట్ వెయిటే అడుగుతున్నారు.
ఉమ్. అవును అవును, మెయింటైన్ చేయలేరు వాళ్ళు. అవును.
వాళ్ళకి ఇవి చాలా కంఫర్ట్ ఉంటుంది కట్టుకొని. ఇంకా పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు వచ్చింది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవచ్చు. బెనారస్లో నెక్స్ట్ ప్యాటర్న్ ఇది. ప్యాటర్న్ చేంజ్ అయింది.
ఇదే ప్యాటర్న్ లో కొన్ని షాప్స్ లో శారీస్ సిక్స్ థౌజండ్ వరకు అమ్ముతున్నారండి ఈ శారీస్, ఇదే ప్యాటర్న్ ఇదే డిజైన్ లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన దగ్గర వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
ఉమ్,
శారీ మొత్తం పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది.
ఉమ్.
శారీ అంతా కూడా గోల్డెన్ జెరీ లైన్స్ వచ్చినాయి, మొత్తం వీవింగ్. మీరు బ్యాక్ సైడ్ చూస్తే వర్టికల్ లైన్స్, మొత్తం వీవింగ్ అంతా, శారీ అంతా కూడా వీవింగ్ అన్నమాట.
మొత్తం ఇది వర్టికులర్ లైన్స్. ఉమ్,
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా జెరీ పళ్ళు వచ్చింది.
ఉమ్,
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, జెరీ బార్డర్ వచ్చింది.
ఉమ్.
ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ మన దగ్గర.
అండ్ షాప్స్ అంటే ఆన్లైన్లో అమ్ముతున్నారా ఇవన్నీ కూడా?
ఆ ఆన్లైన్ లో సిక్స్ ఫైవ్ వరకు అమ్ముతున్నారు.
ఆన్లైన్. ఓహో, ఓకే. అందులోనే నెక్స్ట్ కలర్ అండి ఇది.
నెక్స్ట్ కలర్ ఇది.
కలర్ బాగుంది ఇది.
ఇది టమాటో రెడ్ కాదు, పింక్ కాదు, మెరూన్ రెడ్ కాదు, మెజంతా పింక్ అనుకుంటా.
మరి మెరూన్ కాకుండా పింక్ కాకుండా డిఫరెంట్, ఏదో డిఫరెంట్.
ఈ శారీ అంతా కూడా సేమ్ జెరీ డిజైన్ వచ్చింది, మొత్తం vertical lines, both sides zari border ఉంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది, అంతా గ్రాండ్గా వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్కి వచ్చి బార్డర్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ కూడా ఎయిటీన్ హండ్రెడ్.
నెక్స్ట్ వెరైటీ అండి ఇది టిష్యూ ఐటమ్.
నెక్స్ట్ శారీ మొత్తం గోల్డ్ కలర్ జెరీ వచ్చింది శారీ అంతా కూడా.
ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ శారీ అంటారు చూడండి, ఆ టైప్ అనుకోండి.
ప్యూర్ పట్టులో ఎట్లా వస్తుందో దాంట్లో రిప్లికాస్.
ప్యూర్ పట్టులో ఎలా వస్తుందో అట్లా అన్నమాట ఇది. ఇప్పుడు అవైతే లాక్స్ లో ఉంటాయి శారీస్, అందరు అంత అఫోర్డ్ చేయలేరు కాబట్టి ఇది బడ్జెట్ రేంజ్ లో అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా గోల్డ్ లాగానే ఉంటుంది మీకు ఆల్మోస్ట్. ఇంకా zari one gram gold zari type అంటారు కదా, ఆ టైప్ వచ్చింది. శారీలో కూడా మీరు చూసినారంటే టాప్ ఒక డిజైన్, బాటమ్ ఒక డిజైన్ వచ్చింది. శారీకి హాఫ్ సైడ్ హాఫ్ డిజైన్ వచ్చి మొత్తం క్రీపర్స్ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి మొత్తం డైమండ్ షేప్ లో లైన్స్ వచ్చినాయి.
డిఫరెంట్ ఉంది కదా ప్యాటర్న్ కూడా అంతా కూడా.
ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్. బార్డర్ ఇది బాటమ్ వచ్చేసరికి బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది పింక్ కలర్ మీద. మళ్ళీ సర్కిల్ టైప్ డిజైన్ లో సర్కిల్ షేప్ లో డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్ గా వచ్చింది, మొత్తం ఫ్లవర్ బొకేస్ వచ్చినాయి ఇట్లా. బ్లౌజ్ వచ్చేసరికి అసలు ఇంకా బంగారు అనుకోవాలండి, ఇంకా <laughs> గోల్డ్ తో నేర్పించినారేమో అని అనుకోవాలి, అలా ఉంది బ్లౌజ్ వచ్చేసరికి.
బాగుంది సారీ. అవును.
ఫుల్ గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి, చాలా గ్రాండ్ ఉంది.
ఓకే. మామూలుగా ప్యూర్ పట్టులో హ్యాండ్లూమ్స్ ఇట్లా ఎట్లా వస్తాయో వాటిలో రిప్లికాస్ అనమాట ఇవన్నీ కూడా బడ్జెట్లో అనమాట. సెమీ పట్టు అంటాం, లేకపోతే ఫ్యాన్సీ పట్టు అంటాం కదా, అలాంటి స్టైల్లో వచ్చేది అనమాట మొత్తం అంతా కూడా. ఎంత వస్తుంది ఇది?
ఇది only nineteen hundred.
Nineteen hundred rupees మాత్రమే.
కట్టుకుంటే మాత్రం five thousand six thousand above sari లాగే ఉంటుంది.
ఖచ్చితంగా అడుగుతారు అందరూ కూడా, ఎంత పడింది శారీ, భలే ఉంది అని. అందులో నెక్స్ట్ కలర్ ఇది
నెక్స్ట్ ఇది same design, colour combination వేరే.
border మారింది.
బార్డర్ వచ్చేసరికి పీకాక్ గ్రీన్ కలర్ వచ్చింది. మొత్తం శారీ అంతా సేమ్ ప్యాటర్న్. బ్లౌజ్ కూడా మీకు ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, గోల్డెన్ జెరీ డిజైన్ వచ్చింది. ఇది కూడా nineteen hundred.
Okay.
Next sari rose gold sari అండి. ఇంతసేపు మనము గోల్డెన్ జెరీ చూసినాం, ఇప్పుడు సిల్వర్ జెరీ చూస్తున్నాం అనమాట.
గోల్డ్ అన్న జ్యువెలరీ రోజ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, అలా అనిపించింది.
అలా రోజ్ గోల్డ్లోనే సిల్వర్ సిల్వర్ కలర్ అన్నమాట. ఇది రెయిన్ డ్రాప్స్ వస్తాయి కదా వర్షం అన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ డిజైన్ అన్నమాట.
ఆ డిజైన్ వచ్చింది.
మొత్తం రెయిన్ డ్రాప్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసరికి క్రాస్ లైన్స్ వచ్చినాయి మొత్తం. పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చింది, క్రాస్ లైన్స్ వచ్చింది మొత్తం. ఈ శారీ కాస్ట్ కూడా nineteen hundred.
Okay.
Next silver and grey colour combination. Sari మొత్తం కూడా టిష్యూ ఉంటుంది. ఇవన్నీ ఫంక్షన్స్కి కట్టుకోనిక చాలా బాగుంటుంది అనమాట. హెవీ బడ్జెట్ లేకుండా నార్మల్.
నాకెందుకు వీటిలో బాగా నచ్చింది ఏంటంటే నాకు బ్యాక్ సైడ్ కంఫర్ట్ ఉందబ్బా.
బ్యాక్ సైడ్ చాలా కంఫర్ట్ ఉంది అసలు, వీవింగ్ ఉంది,
అంటే ఫ్రంట్ ఎట్లా వీవింగ్ ఉందో బ్యాక్ కూడా అదే సేమ్ వీవింగ్, అంటే పోగులు బయట కనపడడం అట్లా లేకుండా సో బాగా వచ్చింది. మనం ఎంతసేపు కట్టుకున్నా ఇట్లా శారీస్లో ఇబ్బంది ఉండదు.
కుచ్చుకోదన్నమాట శారీ. శారీ అంతా కూడా డైమండ్ షేప్లో మొత్తం జెరీ బుట్టి వచ్చింది. పళ్ళు వచ్చేసరికి డైమండ్ షేప్లో వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పళ్ళు ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్లో బ్లౌజ్ వచ్చింది, చెక్స్ ప్యాటర్న్లో.
ఓకే.
ఈ శారీ కూడా nineteen hundred.
Nineteen hundred. Saris అన్నీ ఈసారి చాలా బాగా నచ్చాయండి, మీకు నచ్చాయి అనుకుంటున్నాను. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఇప్పుడు బుక్ చేయండి, లేకపోతే షాప్కి వచ్చి విజిట్ అవ్వండి.
నెక్స్ట్ ఇది Rose gold and gold combination అండి. శారీ ఇట్లా కట్టుకు ఆ, ఇవన్నీ సెలబ్రిటీ స్టైల్ మొత్తము.
ఇది కొంచెం సెలబ్రిటీ స్టైల్ అనుకో, ఎక్కువ సెలబ్రిటీస్ వే.
శారీ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. మనం దగ్గర నుంచి క్లోజప్ లో చూస్తే శారీ అంతా జిగ్జాగ్ ప్యాటర్న్ లో డిజైన్ వచ్చింది. చెక్స్ లో కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చింది మొత్తం శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసరికి క్రాస్ లైన్స్ వచ్చింది. బ్లౌజ్ కూడా పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ కూడా వచ్చింది, క్రాస్ లైన్స్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ కూడా నైన్టీన్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి గ్లాస్ టిష్యూ, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ వచ్చేసరికి, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. శారీ మొత్తం గోల్డెన్ జెరీ టిష్యూ వచ్చింది.
ఓకే.
అక్కడక్కడ మీనాకారి, మొత్తం శారీ అంతా కూడా gold and silver colour combination లో మీనాకారి డిజైన్ వచ్చింది. శారీకి టాప్ వచ్చేసరికి బార్డర్ ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఉంది. బాటమ్ వచ్చేసరికి ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఉంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ టైప్ లో వచ్చిందండి. టాప్ బాటమ్ ఒక డిజైన్ వచ్చింది, మధ్యలో వచ్చేసరికి వేరే డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి pink and gold colour combination లో ఫుల్ జెరీ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, జెరీ వచ్చింది. దీనిలోకంతా వర్క్ వేయాల్సిన అవసరం కూడా లేదు, అంత హెవీ బ్లౌజ్ వచ్చింది దీనిలోకి.
అవును.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్.
ఇది ఇంకా బాగుంది కాంబినేషన్.
ఇవే శారీస్ ఇప్పుడు కొన్ని షాపింగ్ మాల్స్ లో ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అమ్ముతున్నారండి. ఇది కూడా గ్లాస్ టిష్యూ శారీ, మొత్తం జాల్ ప్యాటర్న్. శారీ బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇలా కుచ్చుకోవడం అంటూ ఏం ఉండదు, మొత్తం క్లియర్ గా ఉంటుంది ఫినిషింగ్ కూడా.
ఓకే.
మొత్తం జాల్ ప్యాటర్న్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ బార్డర్ ఉంది. టాప్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ బార్డర్ కూడా మీనాకారి డిజైన్ లో లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి, క్రీపర్స్ టైప్. బాటమ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది, red colour and golden zari combination లో. పళ్ళు ఏదైతే వచ్చిందో అదే కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా red colour combination, red and gold colour combination లో వచ్చింది. ఈ శారీ కాస్ట్ కూడా టూ థౌజండ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ప్రియా గారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎవ్రీ శారీ కూడా. సో రెగ్యులర్ బేసిస్లో ఎలాంటి శారీస్ చూపించాము, అలాగే పార్టీ వేర్కి, పెళ్ళిళ్ళకి, అలాగే యంగ్స్టర్స్ కట్టుకునే విధంగా అన్ని శారీస్ తీసుకురావడం జరిగిందండి శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ వాళ్ళు. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా బుక్ చేసుకొని డైరెక్ట్గా రావాలన్నట్లయితే ఆదిమూర్తి నగర్లో షాప్ ఉంటుందండి. అలాగే ప్రియా గారు డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో అవ్వండి. Thank you so much for watching అండి. మన పేజ్ని కూడా కొంచెం పట్టించుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye guys.